మన మచిలీపట్నంలో అంటే శ్రీనివాస్ నగర్లో యాజ్ వెల్ యాజ్ ఆర్టీసీ కాలనీలో రెండు అండ్ సర్కార్ తోటలో ఒకటి మూడు మొత్తం నాలుగు దొంగతనాలు జరగడం జరిగింది గత రెండు నెలల్లో వ్యవహరి వీటి మీద మన టెక్నికల్ టీమ్ ఏదైతే ఉందో లెడ్ బై ఏసే రామకృష్ణ ఏసీ శ్రీనివాసరావు రావు అసలు వీళ్ళు ఒక లీడ్ తెచ్చారు దీనిలో బయటపడిన నిజం ఏంటి అంటే ముగ్గురు తొమ్మిదో తరగతి చదివే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు నగర్ కాలనీకి సంబంధించిన చిన్నపిల్లలు జల్సాలు బెట్టింగ్కి బెట్టింగ్ పడి వాళ్ళకి సంబంధించిన ఈ బెట్టింగ్కి సంబంధించిన అవసరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తీర్చడానికి యూట్యూబ్ని ఉపయోగించి ఎలా తాళాలు పగలగొట్టాలి అని చెప్పేసి నేర్చుకోవడం జరిగింది నేర్చుకొని సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో వాళ్ళ పిల్లలు మళ్ళీ ఇంట్లో లేరు అని చెప్పేసి తల్లిగా తల్లిదండ్రులు అడుగుతారు కాబట్టి ఏడు నుంచి సాయంత్రం తొమ్మిది గంటల ప్రాంతంలో ఏ ఇల్లు అయితే తలుపు తాళవేసిందో చూడటం ఆ ఇంటి దగ్గర ఉన్న గుణపం కానీ ఏదైనా రాడ్ కానీ తీసుకుని వెళ్ళటం ఉన్న అక్కడున్న లోపలతో పగలు కొట్టడం లోపలికి వెళ్ళటం వాటన్నిటి అక్కడున్న బంగారం కానీ వెండి కానీ డబ్బులు కానీ ఏముంటే అవి తీసుకోవటం అవి తీసుకొని ఈ బెట్టింగ్కి వాడటం ఈ బంగారం ఏదైతే ఉందో మా ఇంట్లో తెచ్చిన బంగారం అని చెప్పేసి అని కొంచెం పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం కొంచెం ఇచ్చేసి చిన్న తాడు ముక్కలు ఇటువంటివి ఇచ్చేసి అమ్మించడం జరిగింది ఇది మనం కేవలం టెక్నికల్ ఇన్పుట్ తో మొబైల్ ఇన్పుట్ తో పట్టుకోవడం జరిగింది దీనిలో మొత్తం ఒక నూట పదహారు గ్రాములు పోతే అందులో సుమారు వంద గ్రాములు బంగారం రికవరీ చేశాము ఏడు ఏడు వందల గ్రాముల బిడ్డ రికవరీ చేశాము సో దీని దీని ద్వారా ఈ మచిలీపట్నంలో తల్లిదండ్రులకి నేను విజ్ఞప్తి చేసింది ఏంటి అంటే చిన్నపిల్లలే కదా అని చెప్పేసి మనం వాళ్ళని తక్కువంచినా వేయకండి వాళ్ళు ఏమేం చేస్తారనేది ఖచ్చితంగా మనకి మానిటరింగ్ ఉండాలి ఈరోజు మన పిల్లలు ముగ్గురు ముగ్గురు చిన్న పిల్లలు వాళ్ళకేమీ అపంశుభం తెలియదనుకుంటాము వాళ్ళు ఇంత పెద్ద నేరం చేస్తారు సుమారు పది లక్షల ఇరవై వేల రూపాయలకు సంబంధించిన అసెట్స్ వాళ్ళకి అందరించడం జరిగింది సో దయచేసి చూడే తల్లిదండ్రులకి యాజ్ వెల్ టీచర్స్ కూడా నేను అప్పీల్ చేస్తున్నాను ఖచ్చితంగా మానిటర్ చేయాల్సిన బాధ్యత మనదే అది మన కాన్స్టిట్యూషనల్ డ్యూటీ కూడా దయచేసి మానిటర్ చేయండి ఏదన్నా ఇన్పుట్ ఉంటే ఖచ్చితంగా పోలీసులు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము